యుద్ధాలు చేసే జగిత్యాల గడ్డ మీద మొట్టమొదటిసారి BJP జెండను. పోతే ప్రాణాలు అంటూ వస్తే గెలుపు అంటూ. చిన్ననాటి నుంచి అంతే, పట్టిన మొండి పట్టు విడవడంతే, అన్న బాధ ఉంది.
జై శ్రీరామ్. ధర్మం కోసం, న్యాయం కోసం నేను సైతం, మీరు సైతం. Thank you.
మాతలందరికీ నమస్కారం. మున్సిపల్ కౌన్సిలర్గా పోటీ చేస్తున్నా. మీకు ఏ ఆపద వచ్చినా, ఏది ఉన్నా కానీ మీ సహాయం నాకు కావాలి, నా సహాయం మీకు కావాలి. మీరందరూ ఓటేయండి. అందరికీ నమస్కారం మేడం.
వచ్చిన మీ ఆశీర్వాదాలు తీసుకోవడానికి వచ్చిన. ఈరోజు ఈ కార్యక్రమంలో మాతో పాటు పాల్గొంటున్నటువంటి మాతృశ్రీ ఎవరో ఏమేమో చెప్తున్నారు, ఓట్లు అడుగుతున్నారు. కానీ ఒక్కటి గమనించుకోండి, కాంగ్రెస్ పార్టీ కొన్ని గెలవంగానే, రాష్ట్రంలో అధికారంలోకి రాగానే కొన్ని చేస్తా అని చెప్పింది. ఏం చెప్పింది? వెంటనే మా అక్క చెల్లెలు ఇళ్ళల్లో పనిచేసుకునే వాళ్ళు ఉంటారు, ఇంట్లోనే గృహిణీలు ఉంటారు, మరి వాళ్ళని మేము గౌరవించుకోవాలి అని కొంచెం మంచి మంచి తీయటి మాటలు చెప్పి అరచేతిలో స్వర్గం చూపించి నెలకి 2500 మీ ఇంటికే వస్తాయి నడుచుకుంటా అన్నారు. వచ్చినాయా నడుచుకుంటా? వచ్చినాయా? మరి మా అక్క చెల్లెలకు పిల్లలు ఉన్నారు, పెళ్ళికి ఎదిగిన పిల్లలు ఉన్నారు. పెళ్లి చేసుకుంటే పాపం గరీబోళ్ళు, పేద మధ్యతరగతి వాళ్ళు, వాళ్ళకి ఎట్లా ఇంత బంగారం అన్నా కొనాలి పుస్తలకి, దానికి దీనికి, ఏ మేమే తులం బంగారం ఇస్తామన్నారు కళ్యాణ లక్ష్మి అని. ఇచ్చిండ్రా? ఆ బంగారం ధరలు అక్కడికి పోయి ఉన్నాయి. మరి ఇప్పుడైనా ఇయ్యొచ్చు కదా. ఇచ్చిండ్రా? వచ్చిందా బంగారం? ఏ మీ చేతిలో తీసుకొచ్చి పెడతామన్నారు, వచ్చిందా? ఇక మా చెల్లెళ్ళు ఉన్నారు అక్కడ, 18 సంవత్సరాలు దాటిన తర్వాత చదువుకోవడానికి, కాలేజీలకు పోవడానికి స్కూటీలు కొనాలి, మీకు ఇబ్బంది అవుతుంది కదా, అది కూడా మేమే ఫ్రీగా ఇస్తామన్నారు. ఇచ్చిండ్రా? మా సోదరులు ఉన్నారు, నిరుద్యోగ భృతి అన్నారు. ఉద్యోగం రాకపోతే అయ్యో ఉద్యోగాలు రాలేదు కదా, ఇవాళ ఎట్లా ఉద్యోగాలు ఇస్తలేరు కదా, కనీసం ఉద్యోగం ఇవ్వకపోయినా చీపురు కట్టతో ఉరికించుకుంటూ కొట్టుండ్రు, అవన్నీ గుర్తు రావాలి. పోయి ఆడ గాంధీ భవన్లో నన్ను అడగాలి, లేకపోతే ఈడ గెలిచిన ఎమ్మెల్యేలు ఉన్నారు, ఇటు నుంచి అటు జంప్ అయిండు, కన్వర్ట్ అయిండు, కొట్టుండ్రి, పోయి ఆడ పోయి అని అడుగుతాడు. కొంచెం ఎందుకు జాయిన్ అయ్యిండో ఆయనకే తెలవాలి. ఇవన్నీ ఇస్తున్నందుకు జాయిన్ అయ్యిండా? ఇప్పుడు ఏ మొహం పెట్టుకొని అభ్యర్థులందరినీ పంపిస్తున్నాడు? కరెక్టేలే, ఆయన టికెట్లు ఇచ్చేది ఒక పార్టీకి, ఉన్నది ఒక పార్టీలా, ఏం చేస్తాడు తీ పాపం. మరి ఇప్పుడు ఎవరికి ప్రచారం చేస్తున్నాడో, గెలిచిన వాళ్ళు మళ్ళీ ఎక్కడ ఉంటారో తెలియదు. అందుకే ఓటు బాజాప్తా మేము ఈ కండువ కప్పుకున్న వాళ్ళం అడుగుతున్నాం. మా అభ్యర్థులు మాకే ఉంటారు, గెలిచినా మా దాంట్లోనే ఉంటారు, మా తరపునే కొట్లాడతారు. మా తరపున అంటే ఎవరి తరపున? మీ తరపునే, మీ తరపునే కొట్లాడతారు. ఎందుకంటే వాళ్ళు వాళ్ళు కొట్టుకుంటున్నారు, వాళ్ళు గెలిచినా వాళ్ళే కొట్టుకుంటారు, మళ్ళీ మనల్ని పట్టించుకోరు. ఇప్పుడు వాళ్ళే కొట్టుకుంటున్నారా? పట్టించుకుంటున్నారా మనల్ని? పట్టించుకుంటలేరు. మళ్ళీ గెలిపించినా మళ్ళీ వాళ్ళు వాళ్ళే కొట్టుకుంటారు, మనల్ని పట్టించుకునే పరిస్థితి ఉండదు. ఆ పెద్ద నాయకులు కొట్టుకుంటున్నారు, వీళ్ళు కొట్టుకుంటారు. మా వాళ్ళు మీకోసం కొట్లాడతారు. మీకు రోడ్ల కోసమైనా, మోర్ల కోసమైనా, లైట్ల కోసమైనా, నీళ్ళ కోసమైనా, మీ పెన్షన్ల కోసమైనా, మీ నిరుద్యోగ భృతి కోసమైనా, మా అక్క చెల్లెల స్కూటీల కోసమైనా మీకోసం కొట్లాడతారు మా వాళ్ళు. మీకోసం పోరాటం చేస్తారు, మీకోసం గొంతెత్తుతారు. అందుకోసం వెయ్యాలి BJP పార్టీకి ఓటు. ఈ కమలం పువ్వు గుర్తుకు అందుకోసం ఓటేయాలి. అమ్మ, నేను ఒక మున్సిపల్ చైర్మన్గా చేసిన, నాకు కొంత అవగాహన ఉంది. ఇక్కడ మనకు వస్తున్నటువంటి, మున్సిపల్కి వస్తున్నటువంటి ప్రతి ఒక్క రూపాయి నరేంద్ర మోదీ గారు పంపిస్తున్నటువంటి ఫండ్ అది. కానీ వీళ్ళు మేము అత్త సొమ్ము అల్లుడు దానం చేసినట్టు, సరే దానం చేస్తే చేస్తున్నాను వాళ్ళు అనుకుంటున్నారేమో, అదైనా కరెక్ట్ ఇస్తున్నారా? అందులో కూడా లోపాయికారి ఒప్పందమైన వాళ్ళే సగం తినుడాయ్, సగం కంటే ఎక్కువ తింటున్నారు అనుకోండి. వాళ్ళే కాంట్రాక్టర్లాయే, వాళ్ళే దుబ్బుకొని తినుడాయ్. మన దాకా వస్తున్నాయా? అస్సలేవు. మంచిగడ్డ కరిగినట్టు అవుతుంది దాని నుంచి ఇడికి వచ్చేసరికి. అందుకే ఇక్కడ కూడా BJP party ఉంటే, ఇక్కడ కూడా BJP party కౌన్సిలర్లు ఉంటే అక్కడి నుంచి వచ్చిన ప్రతి రూపాయి మీ ఇంటి దాకా వస్తుంది. ఆ బాధ్యత మేము తీసుకుంటాం. ఒక్కసారి దయచేసి మా సోదరిమణులు ఉన్నారు, ఆలోచించండి, ఆలోచన చేయండి. ఇదివరకు ఎప్పుడు కూడా మున్సిపాలిటీకి అవకాశం రాలే, BJPకి అవకాశం రాలే మున్సిపల్లో. ఈ ఒక్కసారి అవకాశం ఇవ్వండి అమ్మలు, అక్కలు, చెల్లెళ్ళు, మా అన్నలు, మా తండ్రులు, అమ్మలు అందరూ కూడా దయచేసి ఫిబ్రవరి 11 ఓట్ల పండగ, కమలం పువ్వు గుర్తు ఎంత కలకలలాడుతుంది, మంచిగా అనిపిస్తుంది చూడంగానే. కాషాయం కమలం పువ్వు గుర్తు మీద ఓటేసి మా ఆరుముల్ల లక్ష్మి గారిని మున్సిపల్ కౌన్సిల్కి పంపియండ్రి. నేను మాటిస్తున్నా, మీ వాడకట్లనే మీతో పాటే ఉంటుంది. మీరు వాళ్ళింటికి వెళ్ళాలని లేదు, తనే మీ ఇంటికి వస్తుంది. మంచి యాక్టివ్ ఉంటుంది అమ్మ, మీ ఇంటికి వస్తుంది. సమస్య ఏదున్నా మిమ్మల్ని అడిగి పరిష్కారం చేసే దిశగానే కొట్లాడుతుంది, పోరాడుతుంది, మీకోసం మాట్లాడుతుంది. మాది హామీ, నరేంద్ర మోదీ గారి హామీ, అరవింద్ అన్న హామీ. దయచేసి ప్రతి ఒక్కరు కూడా కమలం పువ్వు గుర్తు మీద ఓటేసి లక్ష్మమ్మ గారిని గెలిపించి మున్సిపల్ కౌన్సిల్కి పంపించాలి. మీరు మాటిస్తే మేము పోతాం. వేస్తారా? దేనికి వేస్తారు ఓటు? కమలం పువ్వు గుర్తుకే.
ఆయన సొంతంగా రాలేదు, ప్రజల అభిమానాన్ని తీసుకురావాలా, మోడీ గారి నాయకత్వాన్ని తీసుకురావాలి, ప్రజలకు అవి తెలియజెప్పడానికి అక్కడి నుంచి ఇక్కడ వరకు వచ్చారు. కాబట్టి భారతీయ జనతా పార్టీని అత్యధిక మెజార్టీతో గెలిపించేసి ప్రతి వార్డులో, ఈ ఒక్క వార్డే కాదు ప్రతి వార్డులో గెలిపించేసి మీ యొక్క అమూల్యమైన ఓటును బీజేపీకి వేసి, పువ్వు గుర్తుకు వేసి అమ్మని గెలిపించవలసిందిగా కోరుతూ, ఇంకొక విషయం ఏంటంటే ఇవాళ భారతీయ జనతా పార్టీలో ఇంత అత్యధిక స్థానాల్ని కల్పించిన 29 వార్డులకి మహిళా మనులను పంపించే దిశగా ఇవాళ పోరాటం చేస్తున్నారు. ఆ పోరాటానికి మీరే కర్త, కర్మ, క్రియ. దాన్ని దృష్టిలో ఉంచుకొని మన యొక్క జెండా అని చెప్పేశారని ఇంకో కోరడం జరుగుతున్నది. అలాగే వీరు ఎవరు వచ్చినా కూడా సమాధానం ఒకటే, అభివృద్ధి ఎవరైతే చేస్తారో ఆ అభివృద్ధికి మాత్రమే మేము ఓటేస్తాం. అలాగే ఇప్పుడు ఈ బీజేపీ జెండా ఎగురవేసిన తర్వాత మళ్ళీ వచ్చే 5 ఏళ్లకు మేము ఇదే మాటగా వచ్చి అడిగే స్థాయిలోకి తీసుకొచ్చామని చెప్పేసి మేము సభాముఖంగా తెలియజేస్తున్నాం. మాట్లాడిపోవడం కాదు, జగిత్యాలని అభివృద్ధి పథంలోకి తీసుకొని బీజేపీ జెండాను ఎగరేస్తా అని చెప్పేసానని తెలియజేస్తూ నమస్సుమాలు చెప్తున్నాను.